Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో ఉషా ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్కి నీడిల్ విరిగిపోయినప్పుడు ఎలా మార్చుకోవాలో చూద్దామండి. చూడండి, నీడిల్ అయితే ఎలా విరిగిపోయిందో, వర్క్ చేస్తున్నప్పుడే విరిగిపోయిందండి నీడిలు. చూడండి, మిషన్తో పాటు వచ్చిన స్క్రూ డ్రైవర్ని అయితే తీసుకొని నీడిల్ దగ్గరున్న ఈ స్క్రూని మెల్లిగా ఇలా లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకొని విరిగిపోయిన నీడిల్ని ఇలా తీసేయాలి. చూడండి ఎంత దబ్బగా విరిగిపోయిందో నీడిలు. ఇప్పుడు ఈ మిషన్కి ఏ నీడిల్స్ యూస్ చేయాలో చూద్దామండి. ఇవైతే ఆర్గాన్ నీడిల్స్ అండి. ఉషా ఫైవ్ ఫిఫ్టీ ఈ మిషన్కి ఈ నీడిల్సే యూస్ చేయాలి. సైజ్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆ సైజ్ నెంబరే వాడాలి నీడిల్స్. ఇలా నీడిల్ తీసుకొని దబ్బగా ఉన్న వైపు వెనక్కి పెట్టి రౌండ్గా ఉండేది మన వైపుకి వచ్చేలాగా కరెక్ట్గా ఆ హోల్లో అనేది నీడిల్ని పెట్టాలండి. ఇలా పెట్టి ఆ స్క్రూని ఫుల్ టైట్ చేయకుండా కొంచెం కొంచెం లూస్ ఉండేలాగే టైట్ చేయాలండి. మనం జాక్ మిషన్కి, స్టిచ్చింగ్ మిషన్స్కి చేసినట్టు ఫుల్ టైట్ అయితే చేయకూడదండి, నార్మల్గా టైట్ చేయాలి. ఇలా నీడిల్ అనేది ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకొని ఇప్పుడు బాబిన్ హోల్డర్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా నీడిల్ కిందున్న ఈ బోర్డుని అయితే విప్పుకోవాలి. రెండు స్క్రూలు అయితే ఉంటాయండి. ఆ రెండు స్క్రూల్ని కూడా ఇలా లూజ్ చేసుకొని విప్పుకుంటే ఆ ప్లేట్ అనేది పైకి వస్తుంది. ఇలా రెండు స్క్రూలు తీసుకున్న తర్వాత ఆ ప్లేట్ని మెల్లిగా ఇలా తీసేయాలండి. ఇలా తీసేసి ఇప్పుడు బాబిన్ కేస్ని తీసేయాలండి. బాబిన్ కేస్ అనేది ఇలా తీసుకోవాలి. చూడండి, బాబిన్ హోల్డర్లో డస్ట్ అయితే ఎంత ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలా డస్ట్ ఉన్నప్పుడు నీడిల్స్ విరిగిపోవడమే కాదు, మనకి వర్క్ కూడా అంత నీట్గా రాదండి. ఊరికే థ్రెడ్ అనేది తెగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనము ఈ బాబిన్ హోల్డర్ని టూ త్రీ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు మనం క్లీన్ చేయకుండా వదిలేసినట్లయితే మిషనే మనకి కంప్లైంట్ లాగా వస్తుందండి. మిషన్ స్క్రీన్లోనే ఒక స్మూత్ క్లాత్ తీసుకొని బాబిన్ హోల్డర్ని క్లీన్ చేసుకోండి అని వస్తుంది మిషన్ స్క్రీన్లోనే. అప్పుడు మనము ఇలా మిషన్తో పాటు వచ్చిన బ్రష్ని తీసుకొని నీట్గా అనేది క్లీన్ చేసుకోవాలండి బాబిన్ హోల్డర్ మొత్తం. మనము వర్క్ చేసేటప్పుడు చిన్న చిన్న పోగులు ఏమన్నా కట్ అయినటివి కూడా ఈ బాబిన్ హోల్డర్లో ఇరుక్కుపోతూ ఉంటాయండి. అప్పుడప్పుడు బాబిన్ హోల్డర్ని ఇలా ఓపెన్ చేసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి.
మనం పెట్టే ఫ్యూజింగ్ పేపర్ వల్ల కూడా డస్ట్ అనేది దీంట్లో పేరుకుపోతూ ఉంటుందండి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఆ మిడిల్ హోల్ దగ్గర ఒక టూ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు బాబిన్ కేస్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. బాబిన్ కేస్ని ఇలా టూ ఫింగర్స్తో పెట్టుకొని ఇలా మెల్లిగా కిందికి పెట్టి పెట్టాలండి. హోల్డర్లో కరెక్ట్గా కూర్చునేలాగా పెట్టాలి. ఇది కరెక్ట్గా ఫిట్ అయిందా లేదో తెలుసుకోవడం ఎలా అంటే ఇక్కడ రెడ్ కలర్లో టూ యారో మార్క్స్ అనేటివి ఉంటాయి కదండి, అవి రెండు కూడా ఇలా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టినట్లయితే మనకి బాబిన్ కేస్ అనేది నీట్గా ఫిట్ అయినట్టు లెక్కండి. ఇలా ఊపి చూస్తే కూడా చాలా టైట్గా ఉంటుంది. ఇలా బాబిన్ కేస్ని పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఓపెన్ చేసుకున్న ఈ ప్లేట్ని కరెక్ట్గా దాని ప్లేస్లో పెట్టేసి ఈ స్క్రూలు రెండు కూడా ఆ హోల్స్ దగ్గరేసి ఫస్ట్ ఇలా చేత్తోనే కొంచెం టైట్ చేసుకోవాలి. ఇలా టైట్ చేసుకొని రెండు స్క్రూల్ని కూడా మనకి ఇచ్చిన స్క్రూ డ్రైవర్తో టైట్గా ఈ స్క్రూలు రెండు కూడా టైట్ చేసుకోవాలి. ఈ మిషన్ ఫుల్ డెమో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. కొంచెం వర్క్ ఉండడం వల్ల లేట్ అవుతుంది వీడియో. ఇలా రెండు స్క్రూలు కూడా టైట్ చేసుకోవాలండి. ఇలా ఫుల్గా టైట్ చేసుకున్న తర్వాత మనం ఈ డోర్ని అనేది ఓపెన్ చేసుకొని యాజ్ టీస్గా బాబిన్ని పెట్టి మనము ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని ఇక్కడ వన్ టూ నెంబర్ అంటుంది కదండి, దాంట్లోకి రానిచ్చి కట్ చేసుకోవాలి. ఫుల్ క్లియర్గా ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Okay friends, bye friends.